Hello, hi friends, welcome to my channel jRk kolleru. Please subscribe, like and share, comment. ఈరోజైతే కైకలూరు 15 ఎకరాల ట్యాంక్ అయితే తిరగేతకు వెళ్తున్నాం. కొల్లేరులో నివసించే ప్రజలు మేము ఎక్కువగా ఈ చెరువులకే పట్టుబడికి వెళ్తూ ఉంటాం. 15 ఎకరాలు తిరగేత అనమాట ఈరోజు. ఇదిగోండి, అలాగా వల అయితే అలాగ మొత్తం మీద ట్రాక్టర్లోంచి అలాగ వల అయితే దాంట్లో తోడుకొని వల అనేది దింపి చెరువులో అనేది దింపిన తర్వాత లాగుతాం అనమాట. తిరగేతే కాబట్టి చాలా తక్కువ మంది జనం అయితే వెళ్తాం అనమాట. రేపైతే ఏదన్నా వ్యాన్లోకి కానీ లేదా పక్క చెరువులోకి మార్చాలంటే ఎక్కువ జనాన్ని మేస్త్రి గారు తీసుకొస్తూ ఉంటారు. ఈ ముఠా వచ్చేసి నేను ఘంటసాల శేషారావు బ్యాచ్ అనమాట, పెనుమాకలంక. నేనైతే శనివారం మంగళవారం లైవ్కి వ్యాన్కి వెళ్ళి మిగతా రోజులు ఇలా పట్టుబడికి వెళ్తూ ఉంటాను. ట్రాక్టర్ కానీ వ్యాన్ కానీ కుదిరినంత వరకు ఇలాగ వెళ్తూ ఉంటాను. తిరగవేత కాబట్టి ఇది మనం లాగి పైకి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు. అలా రాడ్డుకి అయితే అలాగా వాళ్ళు లాగి వెనక్కి లాగుతున్నాను. అలా లాగి రాంగా వారకు రాగానే చెప్పి సరికైతే మీడియేటర్ చూపించి రేపు ఎవరైతే వేసుకెళ్తారో వాళ్ళకి చూపిస్తాను అనమాట. వాళ్ళైతే వచ్చి చూసుకుంటారు చేపల్ని. మా వాడైతే చెప్తున్నాడు, బావ దీంట్లో పిత్తబర్రలు ఉన్నాయి బావ అని చూపిస్తున్నాడు. నేను మా బామ్మర్ది. వాళ్ళైతే గట్టి వరకు వచ్చిన తర్వాత ఆ వల అనేది అలాగా లాగి చూపిస్తాం అన్నమాట. చేపల సైజు అనేది ఎవరైతే ఈ పిల్లని అయితే కొనుక్కుంటారో వారు అలా చూసుకుంటూ ఉంటారు. ఓనర్కి పెద్ద చెరువులు ఏమైనా ఉంటే ఈ చిన్న చెరువు నుంచి పెద్ద చెరువులోకి, ఆ పెద్ద చెరువు ఎప్పుడైనా పట్టుబడి పట్టుంటే ఈ చేపలన్నీ తీసుకెళ్ళి ఆ పెద్ద చెరువులో వేస్తారన్నమాట. ఇదిగోండి, ఆ సైజు చూసుకుని ఆయన అయితే చూసుకుని ఆ చెరువులో మార్చడానికి ఆ విధంగా చూపిస్తున్నాను అనమాట. అక్కడ ఇంకా ట్రాక్టర్తో పని అయితే అయిపోయింది. మళ్ళీ వర్షం వస్తుందని చెప్పి మళ్ళీ ర్యాంప్ దగ్గర పెట్టడానికి వెళ్తున్నాను. ర్యాంప్ అంటే షెడ్ దగ్గర పెట్టడానికి వెళ్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ముందు వచ్చేస్తున్నాను, వాళ్ళైతే వెనక మళ్ళీ వస్తున్నాను. నేను ట్రాక్టర్ ముందే తీసుకొచ్చి ఇక్కడ పెట్టడానికి వచ్చేస్తున్నాను. లాస్ట్ మా వాడైతే 10 పిత్తబర్రలు అయితే ఏరాడు. ఇదిగోండి, ఇలాగా ఈ విధంగా ఉంటాయి అన్నమాట. సో ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. jRk kolleru. Thank you for watching. Thank you so much.